అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండడానికే పెడుతున్నాను. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యండి, పెద్దమ్మని మర్చిపోవద్దు. కానీ ఇప్పుడు పెట్టేది ఏంటో తెలుసా? అసలు
గేదెలు ఆవులు తినేవే ఇప్పుడు మనం పెడుతుందండి. కానీ తప్పుగా అనుకోవద్దు గేదెలు ఆవులు అననని. వాటికి ఎంత బలం ఉందో మనకు అంత బలం వస్తుంది.
ఇది గేదెల ఆవులకి దానా వేసినా కూడా మన ఇంట్లో ఇంత మంచిగా తయారయ్యి ఇచ్చింది ఎవడెవ్వడు. మనం షాపులో కొనుక్కుంటే నల్లగా అయిపోద్ది. ఇది నేను సొంతంగా నువ్వులు తీసుకొని నేను గానుగ కాడికి వెళ్ళి ఆడించుకొని తెచ్చిన చెక్క ఇది. దీని పేరు తెల్ల నువ్వుల చెక్క. అంటే నేను ఒడియాలు పెట్టి చూపించాను కదా పోయినేడు, ఆ చెక్క అనమాట. ఇప్పుడు కూడా పెడతాను ఒడియాలు. ఏదైనా తప్పు వస్తే క్షమించండి, చిన్న చిన్నవి. ఆ తర్వాత వడియాలు పెట్టిన తర్వాత కాకోకుండా పొడి అంతదా పొడి తయారు చేసుకోవచ్చు మిర్చిలో వేసుకొని మనం.
ఇప్పుడు ఆ పొడి అసలు ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది చూపిస్తుందండి. ప్రస్తుతానికి మేమైతే మాత్రం మిక్సీ పట్టుకొని వచ్చాను, కొద్దిగా మనకు కావాలి కదా, దానికోసం పొడి వెళ్ళి బాగా మిక్సీ పట్టుకొని రావాలి. ఫస్టే డైరెక్ట్గా ఆ పెద్ద మిక్సీలో వేయొద్దు, అవ్వవు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఒక పొడి బాగా పొడి చేసుకోండి. ఈ విధంగా వస్తుంది.
చేతిలో పొడి కనిపిస్తుంది కదమ్మా నా చేతిలో. అదే విధంగా మీరేం చేయాలంటే ఆ చెక్కని మెత్తగా పొడి కొట్టి అంటే మెత్తగా చిన్న ముక్కలు దంచేవాళ్ళు, దంచేసి మిర్చిలు వేసుకుంటే ఇలా పౌడర్ వస్తుంది. ఈ పౌడరు బక్కోళ్ళు కూడా తినొచ్చు, లావోళ్ళు కూడా తినొచ్చు.
ఇప్పుడు లావోలు కూడా అవును,
ఒకసారి ఆలోచించండి మీరు. బక్క అంటే పిల్లలకి పేన సన్నగా ఉంటారు, బక్కగా ఉంటారు.
సన్నటోళ్ళు తినచ్చు, లావుగా ఉన్న వాళ్ళు తినచ్చు, బరువు తగ్గాలన్నా తినచ్చు, బరువు పెరగాలన్నా తినచ్చండి.
పొట్ట తగ్గాలంటే కూడా తినొచ్చు.
అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గాలన్నా, మోకాళ్ళలో గుజ్జు పెరగాలన్నా, సంవత్సరం అంటే 100 సంవత్సరాలు నడవాలన్నా, ఆ పశువులు నడుస్తాయి చూసారా గేదెలు ఆవులు, వాళ్ళు నడిచినట్టుగా మనం కూడా బలంగా ఉండాలంటే ఇప్పుడు పెద్దమ్మ ఇది తయారు చేసి చూపిస్తుంది. పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలి అన్న చూపిస్తుంది కర్రీ రూపంలో. ఇది కోడిగుడ్డు పొరుటులాగా ఉంటుందండి. కోడిగుడ్డు పొరుడు మనం ఎలా చేసుకుంటామో, గుడ్లు అవసరం లేదు ఇక, డైలీ మీరు కోడిగుడ్డు పొరుడు తినచ్చు. అంత బాగా తయారు చేసింది. మేమైతే మా ఇంట్లో అన్నం మొత్తం కూడా దాంతో తిన్నాము, అంత బాగుంది. వడియాలు పోయిన సంవత్సరం పెట్టింది, కానీ ఇది పెట్టి చూపించలేదు. ఈసారి ఇది కావాలని చెప్పి
ఆ చెక్క కొనుక్కొని పెట్టాం పోయినేడు, కొద్ది నలుపు వచ్చింది, ఇంత అందం లేదు. ఇప్పుడు నా సొంతంగా నా చేతుల మీద చేసుకుని తెచ్చాను కాబట్టి.
అందుకే ముందుగా ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఇదిగోండి ఇప్పుడు నేను వేస్తుంది కూడా నువ్వుల నూనె,
నువ్వు పప్పు నూనె, నువ్వుల నూనె అంటే వేరు, నువ్వు పప్పు నూనె అంటే బాలింతలు తినేది అనమాట.
నువ్వు పప్పు నూనె.
బాలింతలు, పొట్టున్నోళ్ళు, లావుగా ఉన్న వాళ్ళు తినాలన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరైతే మాత్రం వదలరు. ఒకవేళ మీకు ఎలా చేయాలో తెలియదు అనుకొని నేను ఇప్పుడు చేసేది, లేకపోతే నేను ఇప్పుడు అదంత పని లేకపోతే పని అలా అనుకొని చేస్తాను అన్నమాట.
మీరు
దీనికోసం తాలింపు వేసుకుంటున్నామండి. ఫస్ట్ కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, సాయమినపప్పు వేసుకోండి. కొద్ది కొద్దిగా కరివేపాకు, చిటపట అంటుంది, కరివేపాకు వేసాము.
కరివేపాకు
ఇప్పుడు తాలింపు ఇది మనం వేసుకునేది. మంచిగా తాలింపు ఏగిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ వేయకూడదు, వెల్లుల్లిపాయ వేయకూడదు. ఒక చెంబు నీళ్ళు అయితే మేము పోసుకున్నాము. ఆ కర్రీకి అంటే మన ఇంట్లో మెంబర్స్ని బట్టి కూడా పోసుకోవచ్చు. దీనికి ప్రత్యేకంగా మెజర్మెంట్స్ ఏమీ ఉండవు. ఆ తర్వాత కారం వేసుకుంటున్నాము ఒక స్పూను, పసుపు కొద్దిగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకు ఆ నీళ్ళు కెరలాలి బాగా. దాని తర్వాత మేము ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నామండి. ఉప్పు అంటే మేము సైంధవ లవణం వాడతాము. ఉప్పే మీ ఇంట్లో వాడతారు కాబట్టి అదే వేయండి, ఏది వాడతామో అదే వేసుకోండి. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు బాగా ఉప్మాలాగా నీళ్ళు కెరలాలి మనకి. కానీ ఇది మా ఇంట్లో ప్రతి సంవత్సరం చేసుకుంటామండి, తింటాము. కానీ మేము బాగుంటుందో నేను ఎప్పుడు అప్లోడ్ చేయలే, వీడియో తీయలేదు, అప్లోడ్ చేయలేదు.
వారానికి ఒకసారి తింటా ఉంటండి ఎంత బాగుంటామో అసలు.
ఈసారి చేస్తున్నాను, ఇప్పుడు చేస్తున్నాను.
అంటే ఎవరైనా చేస్తారో చూసి ఎవ్వరి వల్ల కాల, మరి మనం నా వల్ల వద్దుగా నేను చెయ్యాలి కదా, చేస్తున్నాను కంపల్సరీ.
ఇప్పుడు నేను ఏం వేస్తున్నాను చూస్తున్నారా? పిండి వేస్తున్నానండి. ఆ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి గరిటెతో. మళ్ళీ వేసుకోవాలి, గరిటెతో కలుపుకోవాలి. అలా ఆ విధంగా మనం వేసుకునే నీళ్ళని బట్టి పిండి, పిండిని బట్టే నీళ్ళు. అంతేగాని దీనికి కరెక్ట్గా కొలతలంటూ ఏం ఉండవు. మనం ఎన్ని నీళ్ళైనా పోసుకోవచ్చు, ఎంత పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఆపేసేయండి. ఈ మాత్రం ఉన్నప్పుడు మనకి పిండి బాగా ఉడకాలి. ఎంత బాగా ఉడకాలంటే ఒక 10 నిమిషాల వరకు మీ హైలోనే పెట్టండి, అసలు సిమ్లో పెట్టద్దు. సిమ్లో పెడితే మనకి టైం చాలా తీసుకుంటుంది. అలా కాకుండా హైలో పెట్టి వదిలేసేయండి, ఏం మాడదు, మాడదు మీకేమి.
అక్కడే ఉండండి.
ఇప్పుడు చూడండి అది ఉడుకుతుంది చూసారు కదా. ఇలా వేసుకున్న తర్వాత అది బాగా ఉడకపెట్టండి. అసలు మా అమ్మ 70 సంవత్సరాల దగ్గరకు వచ్చేస్తున్నా కానీ ఇలా నడుస్తుందంటే చాలామంది నడవట్లేదండి మా ఇంటి దగ్గర కూడా. ఏంటో పెద్దమ్మ ఏం చేస్తుందో ఏం తింటుందో అని అనుకుంటున్నారు మా ఇంటి దగ్గర కూడా. అలా కాకుండా ఇగోండి ఈ తినే చూపిస్తుంది. ఇంత 70 సంవత్సరాల్లో కూడా నడుస్తుందంటే ఇలాంటివి తినబట్టేనండి.
అమ్మ ఎముకల్లోకి వెళ్ళేలాగుంటే ఇనుము ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళైనా మగోళ్ళైనా ఆడోళ్ళైనా సరే చిన్నప్పటి నుంచే తినండి.
చిన్నప్పటి నుంచి పెడితే ఇది వాళ్ళ కోడిగుడ్డు పొరుటు అన్నట్టుగా పెట్టేసేయచ్చండి. అసలు తినడానికి కూడా మన రుచి కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేస్తాం కదా, రుచి కూడా అట్లానే ఉంటుంది. కోడిగుడ్డు పొరుడు లాగానే ఉంటుంది. అసలు మీకు ఎందులో డౌట్ కూడా రాదు ఎవ్వరికి కూడా. ఎందుకంటే మేము తయారు చేసుకొని మా ఇంటికి ఒక అమ్మాయి వస్తే ఆ అమ్మాయికి పెట్టాము, ఇది తిని చూడు అంటే ఏంటండి అంది.
అంటే రోజు భోజనానికి వస్తారు కదమ్మా, వాళ్ళకి పెట్టాము, వాళ్ళు కోడిగుడ్డు పొరిటే అంటున్నారు, వాళ్ళు వేరే చెప్పలేకపోయారు.
కోడిగుడ్డు పొరుడండి, కోడిగుడ్డు పొరుడిది అంటున్నారు. ఇంకా మేము కామ్గున్నాం, సరేలే వాళ్ళు అదే అనుకుంటున్నారు కదా అని చెప్పి కామ్గున్నాం, అదే అనుకున్నారండి. ఇప్పుడు మసాలా మరి మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఉంటుంది కదా, గరం మసాలా, అది ఒక స్పూన్ వేసుకోండి. మనము ఒకవేళ మీరు ఏం వేసుకుంటారో అదే వేసుకోండి. కోడిగుడ్డు పొరుడులో చికెన్లో వేసుకుంటాం కదా, ఆ మసాలా వేసేసేయండి ఒక స్పూను అంతే. వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుతూ తిప్పుతూ ఉంటే మనకి చిన్న చిన్న ముక్కలు అవుతూ ఉంటాయన్నమాట. పొడి కదా, ఆ పొడి కాస్త కొద్దిగా సగ్గు బియ్యం గింజల్లాగా అలా ఉబ్బుతూ ఉంటాయి.
అలా ఉబ్బుతూ ఉన్నా కానీ మీరు కలుపుతూనే ఉండండి. నీళ్ళు పోసాం
కలపడం ఆపొద్దు.
కాబట్టి అదేం మాడదు, కానీ కలపండి. మంట హైలోనే పెట్టండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. కాసేపు మూత పెట్టిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి మళ్ళీ మూత తీసి చూస్తే చాలా వరకు మనకు దగ్గరగా అయిపోద్ది. కానీ ఇంకా మనకి బాగా దగ్గర కావాలి, ఆ నీళ్ళు కూడా మనకు ఉండకూడదు.
ఆ ఒక్క నీళ్ళ చుక్కంటూ ఉండకూడదు.
ఇది చాలామంది చేస్తున్నారా, ఎవరైనా చేశారా లేకపోతే తిన్నారా ఒకసారి కామెంట్ చేయండి. ఎవరైనా తిని ఉంటే మాత్రం దీన్ని తిని ఉండడం కొంచెం తక్కువ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బాగా పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది,
బాగా తినేది మా శ్రీకాకుళం జిల్లాల్లోనే. కడుపు కన్ని ప్రతి ఒక్కరికి పెడతా ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది కదా బాలింతలకు పెడితే, చాలా బాగుంటుంది.
బలం కూడా
బలం, పొట్ట రాదు, అసలు
నడుము కూడా బలంగా ఉంటుందండి బాలింతలకు పెడితే.
పిల్లల పాలు కూడా బాగా పడతాయి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే చేసుకోవాలి, చేసుకోవడం ఎంత కష్టం ఏమీ లేదు. కొంచెం నీళ్ళు కెదిలినాక ఉండడమే కష్టం, తర్వాత ఏముంది చక్కగా అయిపోతుంది.
తర్వాత ఇదిగోండి రెడీ అయిపోతుంది చూసారు కదా. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. కోడిగుడ్డు పొరుటికి ఆయిల్ కొద్దిగా పడుతుందేమో కానీ దీనికి అది కూడా పట్టదు. లాస్ట్కి వచ్చేసింది, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇంకా ఉన్న ఏమైనా నీళ్ళు ఉంటే అవి కూడా కాస్త అలాగా దోరగా మనం వేపుకున్నాం అనుకోండి, మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుందండి వాసన. అలా గిన్నెలో అన్నం వేసుకొని ఈ పొరుడు మొత్తం అందులో వేసుకొని తినేయడమే
అలా తినొచ్చు, లేదు కూర్చొని పని పాట లేకుంటుంటాం కదా ఆడవాళ్ళు ముసలోను, కూర్చొని కూడా తినొచ్చు. ఒక గిన్నెలో వేసేసుకుంటే చెంచాతో తినొచ్చు, సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేను చెప్పినానని మీరు తప్పుగా చెప్తున్నాను అనుకో, ఇది ఎప్పుడు మేము చూడలేదని అనుకోవద్దు, చూడలేనివే నేను చెప్తా, చూసి మర్యాద చెప్పడం అది.
అయిపోయిందండి. ఇదైతే మనకి ఇంకా మేము అన్నం వేసుకొని తినడమే. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి అయిపోయింది. ఎక్కడైనా నూనె కానీ నీళ్ళు కానీ ఏమి లేవు. ఇది నిల్వ కూడా ఉంటుంది 2 రోజుల వరకు, అసలు పాడవదు, స్మెల్ కూడా ఎలాగా రాదు. మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.